హాయ్ ఫ్రెండ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ నా తరపు నుంచి అందరికీ వన్స్ అగైన్ అందరికీ ఆల్ the best. ముఖ్యంగా ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చాలా రోజుల నుంచి ఈ వీడియో చేయాలి అని అనుకుంటున్నాను, కానీ ఆ, నాకు డ్యూటీ బిజీ వలన చేయలేకపోయాను. ఎక్కువగా మన ఛానల్లో అందరూ ఎక్కువగా అడుగుతున్నటువంటి క్వశ్చనే, ఎలక్షన్స్ కంప్లీట్ అయినాయి, నోటిఫికేషన్ ఎప్పుడు జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా, ఈవెంట్స్ ఎప్పుడు ఉంటాయి, నోటిఫికేషన్ మెగా డిఎస్సి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. మెగా డిఎస్సి ఒకటే చేస్తారా, పోలీసు నోటిఫికేషను కోర్టు కేసు క్లియర్ అవ్వకపోతే నోటిఫికేషన్ జరగదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించి ఈ వీడియో ద్వారా ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా అందరికీ ముందుగా నేను చెప్పేది ఏమిటంటే, హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో పోలీస్ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది ఈ సంవత్సరం. దానికి సంబంధించి అప్డేట్ కూడా ఆగస్టు సెప్టెంబర్ లోపు ఏదో ఒక నోటి నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకు నేను ఇంత క్లారిటీగా చెప్తున్నాను, ఎంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో పోలీసు సిబ్బంది యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ సిబ్బంది యొక్క నియామకం చాలా చాలా అవసరము. డిఎస్సి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు దానికి నాలుగు నుంచి పది రెట్లు పోలీసు సిబ్బంది నియామకం చా అంత ముఖ్యము, చాలా చాలా ఇంపార్టెంట్. డిఎస్సి కన్నా పది రెట్లు పోలీసు సిబ్బంది నియమించడమే అవసరము. ఎందుకంటే చాలా వర్క్ ప్రెజర్లో ఉన్నది సిబ్బంది. ఎన్ నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నా చెప్తున్నానంటే, గత ప్రభుత్వము ఇరవై నాలుగు వేల పోస్టులు వేకెన్సీ ఉన్నాయని ప్రకటించడం జరిగింది. ఆ ఇరవై నాలుగు వేల పోస్టులని మూడు నుంచి నాలుగు టర్మ్స్లో కంప్లీట్ చేయాలి, ఫిలప్ చేయాలని చెప్పి అనుకున్నది. కానీ ఒక్క టర్మ్ కూడా కంప్లీట్ చేయలేకపోయింది కోర్టు కేసులు వివిధ కారణాల చేత. అప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషనే రెండో సంవత్సరం కంప్లీట్ అవుతున్నా సరే కంప్లీట్ అవ్వలేదు. గత ప్రభుత్వం పెంచినటువంటి రెండు ఇంకొక పాయింట్ ఏంటంటే, రెండు సంవత్సరాలు అదనంగా పెంచడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగుల యొక్క పదవీ విరమణ వయసు టూ ఇయర్స్ పెంచడం జరిగింది. ఆ పెంచినటువంటి టూ ఇయర్స్ కూడా రెండు వేల ఇరవై నాలుగు మార్చితో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ మార్చితో పదవీ విరమణ చేస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా అన్ని డిపార్ట్మెంట్లోనే రిటైర్మెంట్లు జరుగుతున్నాయి. కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కువగా రిటైర్మెంట్లు జరుగుతున్నాయి. వాళ్ళు రిటైర్ అయినటువంటి స్థానాలు కూడా భర్తీ చేయటం చాలా చాలా అవసరము. ఆ ఇరవై నాలుగు వేల పోస్టులకి ఇవి అద అదనము. కాబట్టి డిపార్ట్మెంట్లో ఎంతవరకు ప్రెజర్ ఉందో, సిబ్బంది యొక్క కొరత ఎంత ఉందన్నది మీరు ఒకసారి ఆలోచించుకోండి. అంటే డిపార్ట్మెంట్లో నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి మీకు నేను షేర్ చేయగలుగుతున్నాను. కాబట్టి డిఎస్సితో పాటు ఈ నోటిఫికేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని మంత్రుల శాఖలు కూడా ఫిలప్ అయిన తర్వాత ఈ నోటిఫికేషను సంబంధించి ఏదో ఒక కోర్టు కేసుని కంప్లీట్ చేయడానికి ఖచ్చితంగా ప్రభుత్వము పనిచేస్తుంది. కాబట్టి ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ లోపు ఈ నోటిఫికేషను ఖచ్చితంగా ఏదో ఒక అప్డేట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఎటువంటి డౌటు లేకుండా డిసప్పాయింట్ అవ్వకుండా ముందు నోటిఫికేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఈ ఇప్పుడు ఆల్రెడీ ఆరో నెల కంప్లీట్ అయింది, ఆరో నెల జరుగుతుంది. ఇంకొక ఆరు నెలల్లో డిసెంబర్ లోపు ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఇన్ని రోజులు చాలామంది డిసప్పాయింట్, ఎక్కువ మంది నాకు మెసేజ్ చేశారు, ఆర్థిక కారణాల వలన నోటిఫికేషన్ ఇది ఎప్పుడు జరుగుతుందో తెలీదు, టూ ఇయర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది, మా లైఫ్ని రిస్క్ చేస్తున్నాము ఏంటి, నోటిఫికేషన్ జరగకపోతే ఏంటి, ప్రైవేట్ జాబులన్నా వెళ్ళకుండా చదువుతున్నాము, ఇంకా ఈ నోటిఫికేషన్ వదిలేసి ప్రైవేట్ జాబులకు వెళ్ళిపోవాలి అనుకుంటున్నామన్నా అని చెప్పి చాలామంది నాకు మెసేజ్ చేశారు. కాబట్టి వాళ్ళందరికీ నేను ఇచ్చే సలహా ఏమిటంటే, ఈ ఆరు నెలలు ఓపిక పట్టండి. ప్రైవేట్ జాబ్ చేస్తున్నా సరే ఆల్రెడీ చదువుకున్న సబ్జెక్ట్ చదువుకునే ఉండి ఉంటారు. ప్రైవేట్ జాబ్ ఒకవేళ ఆర్థిక పరిస్థితి ఎక్కువగా ఇబ్బంది పెట్టినా సరే ప్రైవేట్ జాబ్ చేస్తున్నా సరే నోటిఫికేషన్కి సంబంధించిన సిలబస్ చదువుతూనే ఉండండి. నోటిఫికేషన్ ఈ ఆరు నెలల్లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే, ఆల్రెడీ కోచింగ్ తీసుకుని ఉన్నవాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వని వాళ్ళకి కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే, నెక్స్ట్ ఇయర్లో ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఒకవేళ ఈ కోర్టు కేసు అనేది క్లియర్ అవ్వదు, ఎప్పట్లో క్లియర్ అవ్వదు అనుకుంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వము ఈ కోర్టు కేసు ఖచ్చితంగా ఈ ఇయర్లో కంప్లీట్ చేయటం, క్లియర్ చేయటం కష్టం అనుకుంటే కనుక దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ అనేది ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంది. నేను హండ్రెడ్ పర్సెంట్ ఎవిడెన్స్ చూపించలేను, కానీ పోలీస్ సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంట్లో సిబ్బంది యొక్క కొరత రీత్యా ఆ నోటిఫికేషన్ కోర్టు కేసు వలన ఆ సిబ్బందిని నియమించలేకపోతే కనుక ఆ కోర్టు కేసుని ఉన్నటువంటి కేసుని అలాగే పెండింగ్లో పెట్టి ఆ కోర్టు కేసు క్లియర్ అయిన తర్వాత అది రద్దు చేయడం జరగదు. నోటిఫికేషన్ అనేది రద్దు అవుతుందని నేను అంటలేదు, జరుగుతుంది. కానీ దాని ప్లేస్లో కొత్త నోటిఫికేషన్ ఇచ్చి పోలీస్ డిపార్ట్మెంట్లో సిబ్బందిని నియమించడం అవసరం కాబట్టి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి కొత్త నోటిఫికేషన్ కంప్లీట్ చేయడానికి ఆస్కారం కూడా ఉంది. కానీ ఈ కోర్టు కేసు పెద్ద కోర్టు కేసు ఏమీ కాదు, గత ప్రభుత్వాల యొక్క రాజకీయ కారణాల వలన పెండింగ్లో పడిందే కానీ అది పెద్ద సమస్యాత్మకమైనటువంటి కేసు ఏమీ కాదు. కేసు ఖచ్చితంగా ఈ టూ త్రీ మంత్స్లో ఖచ్చితంగా క్లియర్ అయిపోతుంది అనేది నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషను. కాబట్టి ఈ టూ త్రీ మంత్స్లో ఈ అప్డేట్ అనే దాని గురించి వెయిట్ చేయండి. ప్రిపరేషన్ అనేది ఆపొద్దు. ఈవెంట్స్ మార్క్ కూడా ఇంపార్టెన్స్ కాబట్టి అప్పుడప్పుడు డైలీ వెళ్ళమని నేను అన్నాను, ఎందుకంటే ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఈవెంట్స్ ప్రిపేర్ అయ్యి ఉన్నారు కాబట్టి మధ్య మధ్యలో రెండు రోజులకో మూడు రోజులకో ఈవెంట్స్ ఫిజికల్ ఫిట్నెస్ పోకుండా ఈవెంట్స్ కూడా ప్రాక్టీస్ చేసుకోండి అభ్యర్థులందరూ. కాబట్టి నోటిఫికేషన్ ఖచ్చితంగా జరుగుతుంది. ఎక్కువగా డౌట్ పడుతున్నారు, చెప్పన్నా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే చెప్పన్నా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. కాబట్టి నోటిఫికేషన్ ఖచ్చితంగా జరుగుతుంది.
నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయినా సరే ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. జాబు రాని వాళ్ళు, ఇంతకుముందు ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వలేని వాళ్ళు కూడా సబ్జెక్ట్ అనేది చదువుతూనే ఉండండి. Next year hundred percent notification వస్తుంది అని చెప్పి నా ఆలోచన. ఎందుకంటే డిపార్ట్మెంట్లో సిబ్బందిని నియమించడం చాలా చాలా అవసరము. నాలుగు నాలుగు వంతులు సిబ్బంది అవసరమైతే ప్రజెంట్ నింపుతున్నది ఒక వంతు మాత్రమే. కాబట్టి మిగతా ప్రెజర్ను కూడా తగ్గించడానికి నోటిఫికేషను మరొక నోటిఫికేషన్ కూడా రావచ్చు. కాబట్టి అభ్యర్థులందరూ కూడా నోటిఫికేషన్ జరగదేమో, కోర్టు కేసు ఇంకా పెండింగ్ పడుతుందేమో అని చెప్పి చాలామంది డిసప్పాయింట్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ని చాలామంది వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ మళ్ళీ కంటిన్యూ చేయండి. ఆల్రెడీ చదువుతున్న వాళ్ళు ఇంకా బాగా ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్తో జరుగుతుంది అని చెప్పి పాజిటివ్ థింకింగ్తోనే చదవండి. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. మీకు మీరు అనుకున్న గోల్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. కాబట్టి అభ్యర్థులందరికీ నా తరపు నుంచి మళ్ళీ ఇంకొకసారి ఆల్ the best. ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే మెసేజ్ చేయండి. ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా వీడియోల రూపంలో మీ యొక్క డౌట్స్కి నేను ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. All the best friends, thank you.